Welcome to vmrayalaseema motherfoodvlogs. ఈరోజు మన ఛానల్లో సూపర్ సాఫ్ట్గా మృదువైన చపాతీలని ఎలా చేయాలో పర్ఫెక్ట్ టిప్స్తో చూపిస్తాము. ఇలా కనుక చపాతీలు చేసుకుంటే ఎంతసేపు అయినా తర్వాత రోజు కూడా ఇలాగే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఎప్పుడు చపాతీలు చేసుకోవాలన్నా, మృదువుగా రావాలన్నా, తక్కువ సమయంలో ఎక్కువ చపాతీలు చేయాలనుకున్నా రెసిపీని పిండి కలపడం నుండి కాల్చేంత వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలా మా టిప్స్ పాటించి ట్రై చేయండి. స్పాంజీగా సూపర్ సాఫ్ట్గా వస్తాయి. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక గిన్నెలో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకొని ఇందులోనే బాయిల్ చేసుకున్న వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇది మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అండి. ఇందులో జొన్నలు, సొద్దలు, మొక్కజొన్నలు, రాగులు, గోధుమలు ఇలా చిరుధాన్యాలు కలిసిన మల్టీగ్రెయిన్ గోధుమ పిండి ఇది. ఇది ఒక simple and easy healthy food. హెల్త్కి మంచిది కాదు అని మేము ఎప్పుడు బయట కొన్న తెల్ల గోధుమ పిండిని చపాతీకి వాడము. ఇలా సరిపడా నీళ్లు వేసి కలిపాక వేడి మీదనే చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చపాతీ సాఫ్ట్గా రావాలన్నా, టేస్టీగా రావాలన్నా ఈ పిండి కలుపుకునే తీరులోనే ఉంది. ఎంత బాగా ప్రెస్ చేస్తూ కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండి ముద్దని కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత నానిన పిండి ముద్దని తీసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలు చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత చపాతీ బండ పైన ఒక కవర్ వేసి కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ఉండని పెట్టి మళ్ళీ దానిపైన పొడి పిండిని చల్లి మళ్ళీ కవర్ వేసి పొడి పిండిని చల్లి పిండి ఉండని పెట్టి పొడి పిండిని చల్లుకోవాలి. ఇలాగే 4-5 పిండి ఉండలు లేదా మీరు చేసుకోగలిగినన్ని పెట్టి చూపించిన విధంగా ఒక ప్లేట్తో ప్రెస్ చేసుకుంటే ఇలా అన్ని చపాతీలు తయారవుతాయి. చూడండి, నిమిషాల్లో ఎన్ని చపాతీలో కదా. ఇలా ఇన్ని చేసుకోలేకపోయినా రెండు రెండు పెట్టుకుంటూ అయినా చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు వీటిలో ఒక్కో చపాతీని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా చేసుకుంటే పొద్దున్నే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి కానీ టిఫిన్కి ఫాస్ట్గా చేయాలి, టైం లేనప్పుడు టైం సేవ్ అయ్యి ఫాస్ట్గా ఎక్కువ చపాతీలు చేసుకుంటారు. వీటిని లంచ్ బాక్స్కి చేసి పెట్టిన మధ్యాహ్నం వరకు కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక తయారు చేసుకున్న చపాతీలని వేసి కాల్చుకోవాలి.
కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని ఆయిల్ అప్లై చేసి కాల్చుకోవాలి. వీటిని ఆయిల్ అప్లై చేయకపోయినా సాఫ్ట్గానే ఉంటాయి. మేము కొద్దిగా ఆయిల్ అప్లై చేసాము, మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బాగా కాలేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని హాట్ బాక్స్లో వేసుకున్నాము. హాట్ బాక్స్లో వేసాము అని సాఫ్ట్గా ఉన్నాయనుకోవద్దు, వేరే నార్మల్ గిన్నెలో వేసుకున్నా ఇలాగే ఉంటాయి. ఇలాగే అన్ని చపాతీలని కాల్చుకొని సర్వ్ చేసుకుందాం. ఇలా చేసుకుంటే నమలలేని వారు కూడా ఇష్టంగా ఆనందంగా తింటారు. ఈ చపాతీలు ఇలా పప్పుతో కానీ, లేదు అంటే ఏదైనా పచ్చడి కానీ, ఫ్రై కానీ, ఎలాంటి కర్రీలోకైనా సూపర్గా ఉంటాయండి. నాన్ వెజ్లోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. అదిరిపోయే కాంబినేషన్ అండి అసలు. మరి మన రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, అలాగే చాలా టైం సేవ్ అవుతుంది. సూపర్ సాఫ్ట్గా కూడా వస్తాయి. ట్రై చేశాక మీరే ఈసారి చపాతీ అంటూ చేస్తే ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత నచ్చుతాయండి. చూడండి, దూది లాంటి సాఫ్ట్ చపాతీలు రెడీ. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel, friends.